మనం కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు పోలీస్ వాహనాలు సమకూర్చడం జరిగింది. చాలామంది దాతల సహాయ సహకారాలతో, సిఎస్ఆర్ నిధులతో పాటు కొంతమంది దాతల సహాయ సహకారాలతో సమకూర్చడం జరిగింది. దాన్ని పోలీస్ శాఖ వారికి అప్పచెప్పేటువంటి సందర్భంగా నరసింహస్వామి గుడి ఆవరణలో పూజలు చేసి తర్వాత బయట గుడి బయట సర్వమత ప్రార్థనలు చేయించేసి అప్పచెప్పాలనే ఆలోచనతోనే ఒక కార్యక్రమం చేసింది. అందులో భాగంగా మొదటిగా స్వామి పూజ చేసిన తర్వాత గుడి బయట, గుడి ఆవరణలో కాదు, సర్వమత ప్రార్థనలు చేసినప్పుడు దాని మీద ఒక చర్చకు తెరలేపింది. ఇది ఏ ఒక్క ధార్మిక సంస్థని నొప్పించాలనే ఉద్దేశంతో మేము చేయలే, ఏ ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలనే ఆలోచనతో మేము చేయలే. ఇది ఊరి కోసం సమకూరుస్తున్నటువంటి, ఈ నియోజకవర్గం కోసం సమకూరుస్తున్నటువంటి వాహనాలు. దీంట్లో ఏ ఒక్క కులానికో మతానికో ఒకరితోనే అప్పచెప్పినారనే ఆలోచన రాకూడదని ఒక సత్సంకల్పంతో చేసింది. కానీ అన్యమత ప్రచారం చేయాలని కానీ అన్యమత ప్రచారం కానీ అక్కడ జరగల. రెండోది, గుడి ఆవరణలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరగల. కేవలం పూజలు నేను, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఈఓ గారు గుళ్ళకి పోయేసి పూజ చేసుకుని రావడం జరిగింది. తర్వాత స్వామి కూడా బయటకు వచ్చు. దయచేసి ఒక మంచి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమాల్ని మీరు అపార్థం చేసుకోవద్దని చెప్పేసి కోరుతాను. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరి పండుగ జరిగినా అందరి పండుగల్లో భాగస్వామ్యం పంచుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళం. ప్రత్యేకించి వినాయక చవితి కావచ్చు, ఇతరత్ర నరసింహస్వామి ఉత్సవాల్లో కావచ్చు, సంతోషంగా భాగం పంచుకునేటువంటి వ్యక్తులం మేము. ఎవరినో ఒక వర్గాన్ని కించపరచాలనే ఆలోచన మాకు ఎప్పుడు ఉండదు. లేదు రాజకీయం చేయాలనే ఆలోచన కూడా మాకు లేదు. ఆ రోజు ఇప్పుడు నాకేం ఎన్నికలు లేవు, ఎన్నికల కోసం చేసినది కాదు. కాబట్టి నొప్పిపడి ఎవరైనా కొంతమంది ఈ మధ్యకాలంలో కొన్ని సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి ఆలోచనలకు కానీ వ్యాఖ్యానాలకు కానీ ముగింపు పలకాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. బహుశా భవిష్యత్తులో మిమ్మల్ని ఎవరినైనా నొప్పించేటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమాలు చేయనని నేను చెప్పడం లేదు. ఈ కార్యక్రమాలు అనేది చేయాల్సి వస్తే ఖచ్చితంగా సర్వమత ప్రార్థనలు అనేది ప్రజా జీవితంలో ఒక భాగస్వామ్యం ఉంటుంది. అవి నిర్వహించాల్సి వస్తే మీరు ఎక్కడైతే నొప్పి పడినారో ఆ రకంగా మిమ్మల్ని భవిష్యత్తులో నొప్పించేటువంటి కార్యక్రమాలు మేము చేయమని చెప్పేసి తెలియజెప్తున్నాము. దానికి కావాల్సినటువంటి ఒకవేళ మీరు ఆవరణ బయట చేసినా కూడా ఇంకా ఆ పరిసరాలు కాకుండా ఇంకొద్ది ముందుకు చేసుకుంటే బాగుంటుందని ఏదైనా మీకు ఆలోచన ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితుల్లోనే పరిసరాల్లోనే జరుగుతాయి. కానీ మిమ్మల్ని ఎవరిని నొప్పించే పరిస్థితి కానీ, కించపరిచేటువంటి పరిస్థితి కానీ, ఏ ఒక్క మతాన్ని తప్పుగా, ధర్మాన్ని తప్పుగా చూపించే ప్రయత్నం కానీ లేదు, వాళ్ళ భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి ఆలోచన కానీ మాకు లేదని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో పునరావృతం కూడా కాకుండా అందరూ సంతోషంగా కలిసిమెలిసి బతికే రకంగా ఉండేటువంటి విధానాల్లోనే బతుకుతామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా ఆచరించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా పాడుతా తీయగా నిర్వాహకులు కదిర్లో, కటార్పల్లిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ప్రతిపాదనతో నా దగ్గరికి వచ్చినారు. దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. 19వ తారీఖున, జనవరి 19న మామూలుగా రాష్ట్ర పండుగ కింద నిర్వహిస్తారు. వీళ్ళు 16 కానీ 17 కానీ అంటే నేను మొన్న కలెక్టర్ గారితో ప్రతిపాదించడం జరిగింది. ఏదైతే వేమన సమాధి మా నియోజకవర్గంలో ఉంది, కటార్పల్లిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర పండుగగా, అధికారిక పండుగగా నిర్వహించేటువంటి కార్యక్రమం కదిరిలో జరపాలని చెప్పేసి కోరుతున్నాము. మీరు కూడా దాన్ని ముందుకు తీసుకోమంటే ఆయన కూడా చాలా పాజిటివ్గా మాట్లాడినారు మొన్నటి రోజున. అవును, మీరు చెప్తున్న ప్రతిపాదన మంచిదని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఆ పండుగ కదిరిలోనే వేమన సమాధి దగ్గరే కటార్పల్లిలో నిర్వహించడానికి ఆలోచన చేసి ముందుకు పోతున్నాం. బహుశా తుదురీపు 1-2 రోజులు వస్తుంది. వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా తెలియజేస్తాను అనుకుంటున్నాను. మొన్న రెడ్డి సంక్షేమ సంఘం వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది ఈ కార్యక్రమం కోసమే. వాళ్ళను కూడా కలెక్టర్ గారితో కల్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పాడుతా తీయగా వారి ఆధ్వర్యంలో ప్రముఖులు చాలామంది విచ్చేసే విధంగా ఒక రూపకల్పన జరిగింది. ఈ కార్యక్రమం అనేది జనవరిలో కటార్పల్లిలో నిర్వహించబోతున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ప్రాంత వాసులకి, ఎందుకంటే టూరిజాన్ని ప్రమోట్ చేయాలనేది స్థానిక ఎమ్మెల్యేగా నా ఆలోచన కావచ్చు, టూరిజం ప్రమోట్ చేయాలా, డెస్టినేషన్ టూరిజం ప్రమోట్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కావచ్చు. దానికి అనుగుణంగానే మా అడుగులు ముందుకు వేస్తున్నాము. ఇది మొదటి అడుగుగా ప్రజలకు తెలియజేస్తాము. ఒక 2 రోజుల్లోనే మళ్ళీ ప్రజలందరికీ కూడా తుది కార్యక్రమం రూపురేఖలు, దాని షెడ్యూల్ అంతా కూడా మేము ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఫినిష్ అట్లాంటిది.